హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో అమ్మమ్మ చేసే రెసిపీ అనమాట, కొబ్బరి పుదీనా పచ్చడి. ఎంత బాగుంటుందో అన్నంలోకి, టిఫిన్స్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక కొబ్బరికాయ అంటే ఫుల్ కొబ్బరికాయ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెలో ఇలా చక్కగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇలా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఒక 20 వరకు పచ్చిమిరపకాయలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అవసరమైతే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవచ్చు. ఇలా బాగా వేగిన పచ్చిమిరపకాయలు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఆ 2 పెద్ద టమాటాలు వేసుకొని చక్కగా సాట్ చేసుకోవాలన్నమాట, అంటే మగ్గించుకోవాలి. అందులోనే ఒక అంగుళం వరకు చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువ చింతపండు వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు కూడా వేసాం కాబట్టి. ఆ వాటిని కూడా కాసేపు మగ్గించాలి. ఆ తర్వాత పెద్ద పుదీనా కట్ట నుండి తీసిన పుదీనా ఆకులు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అంటే ఒక 2 గుప్పెళ్ళ వరకు పుదీనా వస్తుంది. పుదీనా వేసిన తర్వాత దాన్ని కాసేపు మగ్గించాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 3 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి వీటిని చక్కగా మగ్గించి చల్లారబెట్టుకోవాలి. ఈ మగ్గిన మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ముందు మనకు ఒక పౌడర్ కావాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పచ్చెనపప్పు, మినపప్పు డ్రై రోస్ట్ చేసి చల్లారబెట్టుకుని పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరికాయలు, పచ్చిమిరపకాయలు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా మిశ్రమం వేసేసి గట్టిగానే పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది రోట్లో దంచారంటే ఎంత బాగుంటుందో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రోలు ఉన్న వాళ్ళు ఇలా గట్టిగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు పోయకూడదు అనమాట. కొంచెం మాత్రమే ఇలా చిలకరించుకుంటూ ఇలా గట్టిగా రుబ్బి పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోండి, తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది. తాలింపు కోసం కొంచెం నూనెలో ఆవాలు, పచ్చనిపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవడమే.